మార్నింగ్ లేవగానే ఇలా వాకింగ్ అయితే వెళ్ళిపోయినాను అనమాట. వాకింగ్ తర్వాత గ్రీన్ టీ తీసుకోమంది ఈరోజు మా డైటీషియను. దాని తర్వాత నేనైతే వేరే చెప్పింది అనమాట, కానీ నాకు వేరేవి ఏం తినబుద్ధి కాలేదు, నాకు ఓట్స్ తినబుద్ధి అయిందనమాట. తర్వాత గ్రీన్ టీ ఏంటి గ్లాస్లో పెట్టుకోవచ్చు కదా, అది ఇది వేరే దాంట్లో పెట్టుకోవచ్చు కదా అనుకుంటారు, కానీ చిన్నపిల్లలతో కాదండి. అందుకే రెండు స్టీల్ దాంట్లోనే వేసుకున్నాను. ఎందుకంటే పిల్లలు పారేస్తారు, పగలగొట్టేస్తారు, అన్నీ ఉంటుందన్నమాట చాలా. సో ఒక దాంట్లో అయితే గ్రీన్ టీ, ఇంకో దాంట్లో అయితే పాలు వేడి చేసేసి ఓట్స్ వేసేసాను అనమాట. సో ఇవన్నీ నేను గ్రీన్ టీ తాగే లోపల 1 అవర్ అవుతుందండి మామూలుగా. దాని తర్వాత కొంచెం ఇచ్చేసి తర్వాత నిన్న ఫుడ్ అయితే నేను నైట్ తినకూడదు అనుకున్నాను, కానీ నైట్ లైట్గా తిందాం అనుకున్నా కానీ హెవీ అయిపోయింది, ఎందుకో తినబుద్ధి అయింది, తినేసాను. సో మన పైన మన కంట్రోల్ లేకపోతే చాలా కష్టమండి. ఎంతైతే వెయిట్ రెడ్యూస్ చేసుకున్నామో అంతే వెయిట్ ఎక్కే అంత ఇది ఉంది. సో గ్రీన్ టీ కట్ చేసేటప్పుడు ఇట్లా అయిందనమాట. So okay, bye, take care.